హలో హాయ్, నేను మీ నవీన్. ఈరోజు రాగి మాల్ట్ రాగి మాల్ట్ ఎలా చేస్తారు, మాకు బేసిక్లో పోలీస్ ట్రైనింగ్లో ఎలా ఇచ్చేది, కమాండో ట్రైనింగ్ ఆక్టోబస్లో ఏ విధంగా ఇచ్చేది చెప్తూ ఇక్కడ ఇప్పుడు లైవ్లో చేసి చూపిస్తాను. Let's watch. ముందుగా రాగి మాల్ట్ కావాల్సిన పదార్థాలు. రాగి మాల్ట్ చేయడానికి ఒక పాత్ర తీసుకుంటాము. రాగి పిండి, పాలు, ఓట్స్, ఈ మూడు కలిపి మనం రాగి మాల్ట్ తయారు చేస్తాము. రాగి పిండి, ఇందులో కొంత వాటర్ పోయాలి. డైరెక్ట్ రాగి పిండి పాత్రలో వేస్తే అది దానికి సౌడు భూముకునే లక్షణాలు ఉంటాయి. మొత్తం ఒక దగ్గర ముద్ద ముద్ద అవుతుంది. ముద్ద ముద్ద కాకముందే ముందేం చేయాలంటే ఇట్లా తీసుకొని ముందే ఒక పాత్ర కలిపి పెట్టుకోవాలి. ఎందుకంటే లైట్ వెయిట్గా ఉంటుంది, తేలిపోతుంటుంది వాటర్ మీద రాగి పిండి. సో దీన్ని ఇట్లా దగ్గర మంచిగా ఇట్లా వాటర్ వాటర్ కలిపి పెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఆపితే పక్క పెడితే మళ్ళీ బిగుసుకుపోద్ది పిండి అంతా అడుక్కు చేరి. అలా కాకుండా ఇట్లా నీట్గా కలిపి పెట్టుకుంటే మనకు చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది, ఇబ్బంది కాదు. ఓట్స్, ప్లెయిన్ ఓట్స్, ఎందుకంటే ఎక్కువ మంది ఉన్న కూడా కొద్దిగా ఎక్కువ తీసుకోవడానికి పెద్ద గిన్నె తీసుకున్నాం. ఓట్స్ కూడా సేమ్ బిఫోర్గా కలిపి పెట్టుకోవాలి. రాగి మాల్టు కొంచెం ఒకరొకరు ఉంటుంది, పిల్లగాలు తినలేరు, ఇబ్బంది పడతారు. కాబట్టి దాంట్లో కొంచెం స్వీట్నెస్ గురించి బెల్లం పెట్టాలి. బెల్లం ఇలా మెత్తగా తురుముకోవాలి. రైట్, ఓట్స్, రాగి పిండి, బెల్లం, ఇలా వేసిన నీళ్ళలో ఫస్ట్ బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకుంటే బెల్లాన్ని బాగా మరిగియాలి. ఇది మంచి ఐరన్ ఫుడ్ అండి, రాగి మాల్టు ఇవన్నీ కూడా.
బెల్లం మంచిగా కరిగినాక సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఇంకొంచెం పడుతుంది. ఓట్స్ వేసుకోవాలి,
रुको जरा, समय करो. పిల్లలాగా పాకు
ఎందుకంటే కొద్దిగా ఓట్స్ ఉడకడానికి టైం పడుతుంది. నెక్స్ట్ రాగి పిండి చెప్పాను కదా, రాగి పిండి ఇట్లా దూసుకుపోద్దని రాగి పిండిని కూడా కలుపుకోవాలి. ఒకసారి రాగి పిండి పెట్టినాక ఇక ఇట్లా గంటని మూవ్ చేస్తూనే ఉండాలి, ఎందుకంటే మళ్ళీ లోపల వేసినాక రాగి పిండి గడ్డలు గడ్డలు అవుతుంటుంది. సో స్మూత్గా ఉంటుంది కలిపితే, గడ్డలు గడ్డలు కాకుండా. రాగి మాల్ట్ కలపకపోతే ఇట్లా ముద్దలు ముద్దలు బిగుసుకుపోద్ది. ఇట్లా ఇట్లా దగ్గరికి వచ్చేస్తుంది రాగి మాల్ట్ ఉడికినాక. రైట్, ఓట్స్ రాగి మాల్ట్. నెక్స్ట్ పాలు పోసుకోవాలి. బ్రౌనిష్ కలర్లో ఉంటుంది రాగి మాల్ట్. ఇప్పుడు మిల్క్ పోసినాక ఇట్లా వైట్ అవుతుంది. ఇట్లా ఉంటే పిల్లలు ఫీలింగ్తో తింటారు మంచిగా. అట్లా బ్రౌన్ బ్రౌన్ ఉండే కల్లా వాళ్ళు ఫస్ట్ తినడానికి ఇష్టపడరు, ఇది అట్లా ఉంది అన్న ఫీలింగ్లో ఉంటారు. సో ఇలా ఉంటే బాగుంటుంది. మ్యాక్సిమం గంట కలుపుతూనే ఉండాలి. గంట కలపడం వల్ల ఏమైందంటే రాగి మాల్ట్ మంచిగా స్మూత్గా ఉంటుంది, లేకపోతే గడ్డలు గడ్డలు కట్టి గలీజ్గా అనిపిస్తుంది. ఇప్పుడు చూడండి ఎంత బాగుంటుందో రాగి మాల్ట్. జస్ట్ మనం నాటు స్టైలే మొత్తం.
సూపర్. ఇదండి అయిపోయింది రాగి మాల్ట్. ఇది మామూలుగా బేసిక్ ట్రైనింగ్లో ఏమో రాగి మాల్ట్ అంటే రాగి పిండి వేసి బెల్లం వేసి చేసి మాత్రమే పెడతారు మాకు. కానీ కమాండో ట్రైనింగ్లో ఆక్టోపస్లో ఈ విధంగా ఉంటుంది, ఇంత క్వాలిటీగా ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఫిజికల్ యాక్టివిటీ కూడా అలాగే ఉంటుంది, దాని తగ్గట్టే రాగి మాల్ట్ ఉంటుంది. ఇది రెగ్యులర్గా మా ఇంట్లో డైలీ చేసుకొని తింటాం మేము. Thank you. మా వీడియో నీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు, సబ్జెక్ట్ ఏదైనా పర్లేదు, కంటెంట్ ఎలా ఉన్నా పర్లేదు, మమ్మల్ని ఆదరించండి. మీకు మంచి విషయాలు చెప్పడానికే ప్రయత్నిస్తాము. మీరు ఏ విధంగా చేస్తారు, ఏమేం కలిపి చేస్తారు అనేది ఇంకే విధంగా ఉంటే మాకు కామెంట్ చేయండి. ఇంకా ఇలా కొంచెం ఫ్లేవర్ కావాలనుకుంటే ఇలాచి దంచి వేసుకోవచ్చు, కొంచెం మంచి స్మెల్ వస్తుంది. రైట్, thank you. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, అంత పెద్ద గిన్నెల రాగి మాల్ట్ చేసిర్రు, వీళ్ళు ఉండేది ఇద్దరే అనుకున్నారు కదా. ఇగో ఇంత సంతుంది. ఇవాళ స్కూల్ లేదు, హాలిడే అంట వీళ్ళకి. Raman high school, Shloka high school, Raman high school, Shloka, వీళ్ళ నలుగురు ఇలా డుమ్మ కొట్టి ఇంటికి ఆడనే ఉన్నారు. సో అందుకనే వాళ్ళు వచ్చాక రాగి ప్రిపేర్ చేసింది కాబట్టి ఎక్కువ చేయాల్సి వచ్చింది. అందరు తిన్నారు. Morning actually half day school కలిసి ఎయిట్ ఓ క్లాక్ వెళ్ళిపోతున్నారు. పుష్ప తగ్గేదిలే, Allu Arjun birthday, at the same time మా అన్నయ్య ఫణిగిరి సూపర్ స్టార్ మా వెంకటన్న బర్త్డే. సో హ్యాపీ బర్త్డే చెప్పర్రా మీరు కూడా, హ్యాపీ బర్త్డే.